నా పేరు బి శ్రీరాములు, విజయవాడ. నేను రిటైర్డ్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారిని. వేముల శ్రీనివాసులు గారు మా బాస్. ఈ సాహిత్య అని గురించి నాకు అసలు ప్రవేశం లేదండి. కానీ తెలుగు భాష మీద మాకు చాలా మక్కువ ఉంది. నాకు తెలుగు భాష అంటే అంత ఇంతమంది సాహితీ ఉద్దండులు మధ్యలో నేను ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే కేవలంగా శ్రీనివాసులు గారు ఆర్గనైజ్ చేస్తున్నారు, వారి బృందం ఆర్గనైజ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆయన నా గురువు గారు. ఆయన ఉదాత్తమైన వ్యక్తి. ఏ కార్యక్రమం అయినా ది దివ్యంగా, దిగ్విజయంగా, సంపూర్ణ అవగాహనతో ఆయన దాన్ని కంప్లీట్ చేస్తారు. మధ్యలో వదిలిపెట్టే వ్యక్తి కాదు ఆయన. ఆయన విశిష్ట వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. ఆయనతో నా పరిచయం ఎంతో సంతోషంగా, ఆయన ఆయనతో నేను కలిసి పనిచేసిన కాలాన్ని నేను నెమరు వేసుకుంటూ ఉంటాను. ఈ సాహిత్య కార్యక్రమం, ఈ కథల పోటీలు, ఈ ప్రజా గ్రంథాలయం, ఈ కార్యక్రమం అంతా దిగ్విజయంగా ఈ రోజే కాకుండా ముందు ముందు కూడా ఆయన ఆధ్వర్యంలో, వారి సహచరుల ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.